SV news కి స్వాగతం. హుజూర్ నగర్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతి పత్రాన్ని అందించిన బీఆర్ఎస్ శ్రేణులు కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు. మాజీ జెడ్పీటీసీలు కొప్పుల సైదిరెడ్డి, జగన్నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తోందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుండి అన్ని వర్గాల ప్రజలు తీవ్ర స్థాయిలో ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి గిరిజనులంటే వ్యతిరేకత బాగా ఉందని, కనీస మంత్రివర్గంలో ఒక్కరికి కూడా స్థానం ఇవ్వలేదని, గిరిజనులపై కక్షగట్టి లగచర్లలో రైతులకు బేడీలు వేసి జైలుకు తరలించడంపై బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నామని, రానున్న రోజుల్లో గిరిజనులతో కలిసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఈరోజు తెలంగాణలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ కాంగ్రెస్ పార్టీ రైతులకు వ్యతిరేకంగా అవలంబిస్తున్న కార్యక్రమాల మీద ధర్నా కార్యక్రమాన్ని పిలిపించినందుకు ఈరోజు హుజూర్నగర్ నియోజకవర్గంలో మన అంబేద్కర్ గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కార్యక్రమాలు ఏం చేస్తున్నాం అందరం చూస్తూనే ఉన్నాం. మార్పు మార్పు అని చెప్పేసి పాత పేర్లు టీజీ టీఎస్ తీసేసి టీజీలు, యాదగిరి యాదగిరి చేసి యాదగిరి గుట్ట, ఈ రకంగా మార్పు తప్ప అని చేసేది ఏం లేదు. ఒకటి షార్ట్ కట్గా చెప్తున్నాం, ఈ మన లగచర్ల రైతులకు పెట్టిన కేసులన్నీ వాళ్ళు గిరిజనుల పైన కేసు పెట్టిన కేసులన్నీ వారు ఉపసంహరించుకోవాలని చెప్పేసి నేను గిరిజన నాయకుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. రామ్ రామ్. ఏ కాంగ్రెస్ పార్టీ అధికారమేమా આપણે గ్వాలియా లాభడకోనికి మంత్రి పదవి దేనా एक ఆలోచన కర్ను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సదాయి తమి ఆలోచన కర్ను ये కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమేమా ఏక આપણે ఎస్టీ మంత్రి దేనా ఏ గ్వారియా సరైన నాయకుడు చేయనిక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారి కొన్ని ఈ ఈ సభాముఖంగా డిమాండ్ కరచ్చు.
మరి తెలంగాణ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన విజయవంతం సభను నిర్వహించుకోవడం నిర్వహించుకోవడం కాదు, ఇది ప్రజాపాలన విజయోత్సవం కాదు, ఇది రాక్షస పాలన విజయోత్సవం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటున్నామంటే ఈ మాట, మొన్న జరిగినటువంటి లగచర్ల ఘటన చూసినట్టయితే మరి హీరియా నాయక్ గారు ఒక గిరిజనుడైనటువంటి మా గిరిజన సోదరుడి మీద మరి గుండె నొప్పి వచ్చిందని చెప్పేసి జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని బేడీలతో బంధించి ఆయన ఏదో ఉగ్రవాది, తీవ్రవాది, అదేదో నక్సలైట్ అన్నట్టు మరి రెండు చేతులకు బేడీలు వేసుకొని మరి హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్కి తీసుకురావడమే కాకుండా హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయ్యేటప్పుడు కూడా రెండు చేతులకు బేడీలు వేసి ట్రీట్మెంట్ ఇవ్వడం నిజంగా ఇది అవమానకరమైనటువంటి చర్య, నిసిగ్గుకరమైనటువంటి చర్య. ఇది మానవ హక్కులను ఉల్లంఘించేటటువంటి చర్య. ఇలాంటి చర్యలకు పాల్పడితే రేవంత్ రెడ్డి గారికి ప్రజలు తగిన రోజుల్లో బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అయ్యా నువ్వు ప్రజాపాలన కాదు, నీది రాక్షస పాలన. నువ్వు ఏవైతే ప్రజల కోసం ప్రజల హక్కులను కాపాడడం కోసం వచ్చినావో అలాంటి హక్కులను మీరు కాలరాస్తా ఉన్నారు. ఈరోజు ఇలాంటి ఘటనలు మానుకుంటే మంచిది. రాబోయే రోజుల్లో యావత్ తెలంగాణ ప్రజానీకం ఎదురుదాడికి దిగుతుంది. మరి ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందని చెప్పేసి ఇర్రవీగకు మధ్యలోనే నీ యొక్క పదవి కూడా వెళ్ళిపోతా ఉంటది. అదేవిధంగా ఈరోజు మరి తెలంగాణ క్యాబినెట్ లో ఎక్కడ కూడా మరి గిరిజనులకు ప్రాధాన్యత లేకుండా, మంత్రివర్గంలో ప్రాధాన్యత కల్పించకుండా గిరిజనుల పట్ల పక్షపాతం వహిస్తున్నటువంటి మీ యొక్క చర్య నిజంగా అవమానకరం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాబో రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఏవైతే గిరిజనులు అవమానకరంగా ఈ రోజు మమ్మల్ని బేడీలు పెట్టి హింసిస్తా ఉన్నావో రాబోయే రోజుల్లో ఈ గిరిజనులే నీకు నీ బొంద కడతారు, నీ గోరి కడతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి చర్యలు మానుకోవాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.